ఈ ముధోల్ నియోజకవర్గంలో పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు ఏదైనా సమస్య వస్తే అందరికంటే ముందు మన శివ పటేల్ గారు సోషల్ మీడియా ద్వారా ఖండిస్తూ వాళ్ళకు న్యాయం జరిగే విధంగా పోరాడుతూ ఉంటాడన్నమాట. అందుకుగాను మన ముధోల్ నియోజకవర్గం వ్యాప్తంగా శివ పటేల్ అనగానే ఫేమస్ అన్నమాట. మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ టైగర్ అయిన మోహన్ రావు పటేల్ గారి దగ్గర ఇగో ఆప్యాయతగా, మర్యాదగా ఉంటూ మోహన్ రావు పటేల్ గారికి కూడా సోషల్ మీడియా ద్వారా తన వంతు ఇగో సహాయ సహకారాలు చేస్తూ ఈ ముధోల్ నియోజకవర్గంలో జోగదాండే శివ పటేల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండకుండా ఒక స్థాయిలో ఎదిగినటువంటి యువ నాయకుడు మన జోగదాండే శివ పటేల్ అన్నమాట. అందుకని ఇగో ఈరోజు మన శివ పటేల్ గారి జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా మన పుస్పూర్ గ్రామానికి చెందినటువంటి యోగేష్ గారు ఏదైతే మన భైంసాపట్నంలో ఆవాసం ఉందో అక్కడ వెళ్ళి అక్కడ ఆవాసంలో ఉన్నటువంటి విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, అదేవిధంగా పండ్లు, ఫలాలను ఇచ్చి మన జోగదాండే శివ పటేల్ గారి జన్మదిన వేడుకలను అక్కడ జరుపుకోవడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన జోగదాండే శివ పటేల్ గారు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో, వాళ్ళ కుటుంబ సభ్యులతో శాంతియుతంగా, మంచి ఆరోగ్యంగా ఉండాలని అక్కడ ఉన్నటువంటి మన విద్యార్థులు, ఏదైతే ఆవాసంలో, అనాథాశ్రమంలో ఉన్నటువంటి విద్యార్థులు అక్కడ జోగదండే శివ గారికి ఆశీర్వాదం ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పటేల్ సామాజిక వర్గం నుంచి కూడా ఒక మంచి పేరును సంపాదించినటువంటి యువ నాయకుడు. ఏదైనా సామాజిక వర్గంలో సమస్య వచ్చినా, ఏదైనా పని జరగాల్సి ఉన్నా కూడా అందరికంటే ముందు ఉండి జోగదండ శివ గారు ఈ సమాజం పట్ల అతని యొక్క కుల సంఘం తరపున పోరాడుతూ అందరికీ న్యాయం జరిగే విధంగా చేసే యువకుడు మన జోగదండే శివ గారు. హ్యాపీ బర్త్డే జోగదండే శివ గారు.
అంతేనా?
एक, दो, एक, दो.
ఇంకో చెప్పు, ఏక్, దో.
జన్మదిన శుభాకాంక్షలు శివకుమార్ పటేల్ గారు.
ఇచ్చేసి.